K+ News Network presents.
జిల్లాలో కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలి, అంగన్వాడీ వర్కర్లపై రాజకీయ వేధింపులు ఆపాలి, సిఐటియు ఆందోళన. కడప నగరంలో స్థానిక కలెక్టరేట్ ముందర సిఐటియు చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మనోహర్, శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడుతూ, జిల్లాలో ముఖ్యంగా అన్ని రకాల కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులు 20,000 దాకా ఉన్నారని, అన్ని రకాల కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్, థర్డ్ పర్సన్, APCOS ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు లేకుండా ఏ డిపార్ట్మెంట్ లేదని, అలాంటి వారికి ఇచ్చే వేతనం ఏమాత్రం సరిపోగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులకు వేతనం ఇవ్వడంలో వివక్ష చూపటం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ వర్కర్లపై రాజకీయ వేధింపులు రోజురోజుకు పెరుగుతున్నాయని, ప్రభుత్వం చేపట్టే అన్ని రకాల పనులలో అంగన్వాడీల కృషి ఉందని గుర్తు చేశారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ఎవరి పట్ల కక్ష సాధింపు చేయకూడదని చెప్పినప్పటికీ జిల్లాలో అంగన్వాడీ వర్కర్ల పట్ల కొంతమంది రాజకీయ వేధింపులకు పాల్పడడం, ఒత్తిడి చేయడం, బెదిరించడం, తాళాలు వేయటం, విధుల నుంచి బహిష్కరిస్తామని భయభ్రాంతులకు గురి చేయడం చాలా దారుణమని తెలియజేశారు. జిల్లా కలెక్టర్ గారు, ఐసిడిఎస్ అధికారులు జోక్యం చేసుకుని అంగన్వాడీ వర్కర్లకు న్యాయం చేసి రక్షణ కల్పించి వారి ఉద్యోగాలకు భద్రత కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోశాధికారి లక్ష్మీదేవి, ఐటియు నగర కార్యదర్శులు వెంకట సుబ్బయ్య, చంద్రారెడ్డి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అంగన్వాడీ వర్కర్లు, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకుంటామని చెప్పినారు, మేము ఎవరిని తీసేయమని చెప్పినారు. అయినా నువ్వు పెట్టుకున్న.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్నటువంటి అన్ని రకాల contract, outsourcing, contingency, daily wage అన్ని రకాల కాంట్రాక్టు ఉద్యోగులు పర్మనెంట్ చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే కడప జిల్లా కడప కలెక్టరేట్ వద్ద సిఐటి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కడప జిల్లాకు సంబంధించి 20,000 మంది దాకా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. రిమ్స్ కానీ, మున్సిపల్ కానీ, విద్యుత్ కానీ, ఆశా, అంగన్వాడీలు, ప్రభుత్వ డిపార్ట్మెంట్, వెటర్నరీ డిపార్ట్మెంట్, లేకపోతే హౌసింగ్, విఆర్ఏ, విద్యుత్, లేకపోతే యూనివర్సిటీస్, అన్ని రకాల ఉద్యోగులు ఈరోజు పనిచేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు లేకుండా ఏ డిపార్ట్మెంటు లేదు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. కాబట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులు వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు స్కీమ్ వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు. పెద్ద పోరాటం చేసినారు, 42 రోజులు సమ్మె చేసినారు. ఆ సమ్మెకి సంబంధించి జీతం లేదు. జిల్లాలో ముఖ్యంగా రాజకీయంగా వేధింపులు చేస్తూ ఉన్నారు. అంగన్వాడీ వర్కర్లను సెంటర్లకు వాకిలేస్తూ ఉన్నారు, బలవంతంగా రిజైన్ చేస్తున్నారు, బలవంతంగా కేసులు పెడుతున్నారు, బలవంతంగా బయటికి పంపించే పరిస్థితి, దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వ పాలకులు చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే రాజకీయ వేధింపులు ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రంలో ఎవరిని కక్ష సాధింపు చర్యలు చేయకూడదని చెప్పి ప్రకటించినప్పటికీ ఆయన మీద గౌరవం లేకుండా ఈరోజు స్థానికంగా కొంతమంది మాత్రమే నాయకులు, అందరు కాదు కానీ కొంతమంది రాజకీయంగా వేధింపులు చేస్తూ ఉన్నారు. వారిపైన చర్యలు తీసుకొని అంగన్వాడీ వర్కర్లకు, స్కీమ్ వర్కర్లకు భద్రత, రక్షణ కల్పించాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అట్లాగే ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగులు 62 సంవత్సరాలు లేవు, మినిమం ఎంటీఎస్ లేదు, లేకపోతే పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, భద్రత లేదు, రక్షణ లేదు. కాబట్టి రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానమైన జీతాలు ఇవ్వాలని చెప్పి అట్లా ఏపీసీఎన్ఎఫ్, హౌసింగ్ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇలాంటి కలెక్టర్ డిపార్ట్మెంట్లో పనిచేసే రెవెన్యూ లేకపోతే అన్ని రకాల అంటేనే పర్మనెంట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం గతంలో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆప్కాస్ విధానం తీసుకొచ్చారో, నేను తక్షణం చేసి ఉద్యోగులందరినీ నేను పర్మనెంట్ చేస్తానే విధంగా మాట్లాడడం జరిగింది. ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయమని ముఖ్యమంత్రి గారిని కలిస్తే ఆయన చెప్పిన మాటలు ఏం తెలుసా? నేను అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థ తీసుకొచ్చిన దాన్ని రద్దు చేసి తిరిగి ఎలా నేను పర్మనెంట్ చేస్తానని మాట్లాడుతాడు. ఎన్నికల కోసం ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడే స్వభావం ఈ చంద్రబాబు నాయుడుకు ఉందనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. గతంలో చంద్రబాబు నాయుడు 2/94 చట్టాన్ని సవరణ చేసి ఆ రోజు అసెంబ్లీలో అందరినీ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ తీసుకొచ్చారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో 19 రకాల పేర్లతో ఉద్యోగులను నానాక హింస పెట్టి శ్రమ దోపిడీ చేస్తా ఉన్నాడు. ఒకడేమో మినిమం వేజెస్ అంటాడు, ఒకడేమో ఫుడ్ బేసిక్ అంటాడు, ఒకడేమో టైం స్కేల్ అంటాడు, ఒకడేమో పీసీడ్ అంటారు, ఒకరినేమో స్క్వేర్ ఫీట్ ఆధారంగా పనిచేస్తారని చెప్తారు, ఒకరేమో ఏ ఇంచ్ అంటారు, ఒకరేమో అవుట్సోర్సింగ్ అంటారు, ఒకరేమో ఆప్కాస్ అంటారు, ఒకరేమో టైం పాస్ అంటారు, ఒకరేమో బడ్జెట్ ఆధారంగా వీళ్ళకు నిధులు ఇచ్చి పని చేపించుకుంటామంటారు, కొంతమంది సీజన్ బేసిక్ వర్కర్లు అంటారు, కొంతమంది వాచ్ అండ్ వార్డ్ అని చెప్తారు. ఇవన్నీ కాదు, తాజాగా కేంద్ర ప్రభుత్వం నేను వేతనాలు విడుదల చేసింది. ఆ వేతనాలు అనుగుణంగా ఇచ్చినా కూడా ఇవాళ 30,000 రూపాయలు వేతనం ఇవ్వాలా, అవన్నీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. నువ్వు ఆప్ కాస్ట్ పెడతావా, గో కాస్ట్ పెడతావా, ఈరోజు ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేసి ఆ తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఈ కూటమి వచ్చిన 100 రోజుల్లోనే ఉద్యోగుల యొక్క వ్యతిరేకత ఇక్కడ వచ్చిన హాజరైన జనాన్ని చూస్తే మీ అందరికీ కూడా అర్థమవుతుంది అనే విషయాన్ని మీరు గమనించుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిసెంబర్ 12 నుంచి జనవరి 22వ తేదీ వరకు దాదాపు 42 రోజులు మేము సమ్మె చేయడం జరిగింది సమస్యల పరిష్కారం కోసం. కానీ అధికారం లేకొచ్చే మేము హామీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది.
కాంప్లెక్స్ అందరు కూర్చోవాలి, అందరు నిలబడుకోవద్దండి.
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమ్మె కాలంలో ఇచ్చినటువంటి డిమాండ్స్ పరిష్కారం చేయకపోగా అంగన్వాడీ టీచర్లపై, హెల్పర్స్పై, మినీ వర్కర్స్పై లోకల్లో ఉన్నటువంటి నాయకులు బలవంతంగా రాజీనామా చేయించడం జరుగుతూ ఉన్నది కడప జిల్లాలో. ఇది చాలా సిగ్గు చేటైనటువంటి విషయము. ముఖ్యమంత్రి గారేమో మేము ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు చేయమని చెప్తాడు అసెంబ్లీలో. ఇప్పుడేమో చిన్న ఉద్యోగులు వాళ్ళు చిన్న ఉద్యోగులు, మహిళలు. అలాంటి మహిళల పైన అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ కానీ మినీ కార్యకర్తలు ఈ రాజకీయ పార్టీ అని ఆ రాజకీయ పార్టీని సేవలు అందిస్తాం. మేము గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరికీ సేవలు అందిస్తాం. అలాంటి సేవలు అందించిన అంగన్వాడీ కార్యకర్తలపై ఈరోజు పులివెందుల మెయిన్, ముద్దనూరు ప్రాజెక్టు, కమలాపురము, మైదుకూరు, పొద్దుటూరు ఇట్లా చాలా ప్రాజెక్టులు అంగన్వాడీ కార్యకర్తలను మానసికంగా చాలా ఇబ్బంది పెట్టే పని చేస్తున్నారు. సెంటర్స్ తాళాలు వేయడం, మీరు వెళ్ళిపోండి, మా వాళ్ళకు మేము ఉద్యోగాలు ఇప్పించుకోవాలని చెప్పి ఈరోజు టీడీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ గారు కానీ అంగన్వాడీలపై జోక్యం చేసుకోవద్దు లోకల్ నాయకులు అని చెప్పి చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. లేకపోతే ఈ పోరాటాలు ఇంతటితో ఆగవు, రాబోయే కాలంలో మరింత తీవ్ర పోరాటాలు చేస్తామని చెప్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పుడు సమ్మె దగ్గరకు వచ్చి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చే మీ డిమాండ్లు పరిష్కారం చేస్తామని చెప్పి ఈ రోజు అంగన్వాడీల ఉద్యోగుల చేత రాజీనామా చేయించారు.